Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మేమైతే ఒక కొత్త ప్లేస్కి అయితే వెళ్ళాము. అది ఎక్కడికో అనుకుంటున్నారా? ఈ మధ్యలో బాగా ఫేమస్ అవుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది సుందిళ్ళ గ్రామంలో ఉంటుంది. మేమైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాము వెళ్దాం వెళ్దాం అంటే ఫైనల్గా ఈ రోజు అయితే కుదిరింది. నేను మా బావ ఇద్దరం కలిసి అయితే వెళ్దాం. మా బావ వెళ్దాం వెళ్దాం అంటే ఇద్దరం కలిసి అయితే వెళ్దాం అని బయలుదేరాము. మనం ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళాలంటే ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే వెళ్తామంట. అక్కడి వాళ్ళు చెబుతున్నారు. వాళ్ళని కూడా కనుక్కున్నాము మేము. అనుగ్రహం ఉంటేనే వెళ్తామంట. ఆ అనుగ్రహం లేకపోతే మనం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ అయినా కళ్ళు తిరిగి పడిపోవడం కానీ ఏదో ఒక ఆటంకం వచ్చి అయితే మళ్ళీ రిటర్న్ వస్తామంట. అలా చెప్తున్నారు వాళ్ళు. మేమైతే గుడి దగ్గర అయితే వెళ్ళి లోపలైతే దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. మాకు ఆ స్వామివారి అనుగ్రహం దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ టెంపుల్ గురించి కొన్ని విషయాలు అయితే మేము తెలుసుకున్నాము. తెలుసుకున్న విషయాలు మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెబుతున్నాను. ఈ వీడియోలో పూర్తిగా ఉంది చూడండి. ఈ స్వామివారి స్టోరీ చాలా బాగుంది. ఇదిగో చూడండి, మనం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. దగ్గరలో ఉన్నాం చూడండి. అదిగో ఇటు సైడ్ తిరిగితే అదే స్వామివారి ఆలయము. ఈ ఆలయాన్ని కట్టించి దాదాపు 900 సంవత్సరాల క్రితం కాకతీయులు కట్టించారంట ఈ ఆలయాన్ని. ఈ ఆలయం అన్ని ఆలయాల్లో కాకుండా దక్షిణాది ముఖంగా ఉంటుంది. ఈ ఆలయంలో స్వామివారు ధ్యానంలో ఉంటారు, లక్ష్మీ నరసింహస్వామి వారు. ఇది అన్ని టెంపుల్స్లా కాకుండా డిఫరెంట్గా ఉంది. ఈ స్వామివారు యోగానంద స్వరూపుడై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. ఈ విగ్రహాన్ని ఇసుక రాతితో ఒకవైపు నలుపుగా ఇంకొక వైపుగా తెలుపుగా మలిచారు. ఇక్కడ పక్కనే అమ్మవారు కూడా ఉంటారు. నిజంగా ఈ ఆలయాన్ని 900 సంవత్సరాలై నిర్మించినా కూడా కొంచెం కూడా చెక్కు చెదరకుండా ఉంది. చాలా బాగుంది. మాకైతే ఈ టెంపుల్ చూడంగానే చాలా చాలా బాగా అనిపించింది. ఇది పురాతనంలో కట్టినా కూడా చాలా బాగుంది ఈ టెంపుల్. స్వామివారి టెంపుల్లో శిల్పాలు, వాటిపైన విగ్రహాలు కూడా చాలా చాలా బాగా ఉన్నాయి. అవి కూడా ఇంతవరకు చెక్కు చెదరలేదు.
ఫోన్ లోపలికి అయితే అలో
చేయలేదండి, అందుకే స్వామివారిని అయితే చూపించలేదు. ఇదిగో చూడండి, ఇక్కడ రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టుకి మనము కోరిన కోరికలు ముడుపు కడతారంట. అక్కడ అందరూ ముడుపులు కూడా కడుతున్నారు చాలా వరకు. ఫస్ట్ టైం కాబట్టి మేమేమి తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కడదామని వచ్చేసాము. మాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా వెళ్ళి ఒకసారి ఈ లక్ష్మీ నరసింహస్వామి వారిని అయితే దర్శనం చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ స్వామివారికి కళ్యాణం జరుగుతుందంట. ఇది హోలీ రోజు పున్నం రోజు జరుగుతుందంట. ఆ రథంలో స్వామివారిని తీసుకొచ్చి తిప్పుతారంట. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుందంట.
ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇక్కడ ఈ టెంపుల్లో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి ఎందుకంటే ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఏదైనా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కడ ఉంటే, ఆ స్వామివారి దగ్గర ఉంటే మన ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోయి చాలా బాగుంటారట. అక్కడ అయ్యగారిని అడిగితే చెప్పాడు. ఇక్కడ మనకి ఉండడానికి రూమ్స్ అవైలబుల్గా చాలా బాగున్నాయి. అవి కూడా ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా వెళ్ళండి. ఇక్కడ స్వామివారి దగ్గర ఉంటే ఎలాంటి సమస్య అయినా తొలగిపోతుందంట. మీకు కూడా ఈ ఆలయం చూడాలనిపిస్తే ఒకసారి వెళ్ళిరండి. మీ ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తారంట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.